ఒకే ఒక సినిమాతో స్టార్ హీరోయిన్ రేంజ్ క్రేజ్ సంపాదించుకుంది Vaishnavi Chaitanya. ఆమె తన నెక్స్ట్ మూవీ కోసం పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ అందుకోబోతున్నట్టు సమాచారం. మన తెలుగు సినీ పరిశ్రమలో తెలుగు అమ్మాయిలకి అవకాశాలు రావడమే పెద్ద ఆశ్చర్యంగా భావిస్తారు తెలుగు ఆడియన్స్. ఒకంత ఇది వాస్తవం కూడా. అందం, అభినయం ఉన్నప్పటికీ ఎందుకో చాలామంది తెలుగు అమ్మాయిలు హీరోయిన్లుగా రాణించలేకపోయారు. అయితే కొంతమంది తెలుగు అమ్మాయిలు కష్టపడి పనిచేసి అవకాశాలు పొందడమే కాకుండా తక్కువ సమయంలో స్టార్గా కూడా ఎదిగారు. అలాంటి అతి తక్కువ మంది హీరోయిన్లలో Vaishnavi Chaitanya కూడా ఒకరు. Vaishnavi Chaitanya గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సినిమాలలో చిన్న చిన్న పాత్రలు చేసి మెప్పించింది. చిన్నతనం నుంచే నటనపై ఆసక్తి కలిగిన వైష్ణవి తన కెరియర్ను వెబ్ సిరీస్లు మరియు చిన్న పాత్రలతో ప్రారంభించింది. రెండు వేల ఇరవైలో వచ్చిన the software developer అనే వెబ్ సిరీస్లో నటించి గుర్తింపు పొందింది. అదే సంవత్సరం అల్లు అర్జున్ నటించిన అలా వైకుంఠపురం సినిమాలో అలా వైకుంఠపురం సినిమాలో అతని సోదరి పాత్రలో కనిపించి తెలుగు సినిమా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత హీరోయిన్గా మారింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన బేబీ సినిమాతో ఆమె ఒక్కసారిగా స్టార్డమ్ సాధించింది. హీరోయిన్గా తొలి సినిమాతోనే మంచి విజయం అందుకుంది. ఈ చిత్రంలో తన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. బేబీ సినిమాకు గాను ఆమె Filmfare Critics Award for best actress, SIIMA award for best female debut గెలుచుకుంది. వైష్ణవి తన సహజమైన నటన, అందమైన లుక్స్తో యువతలో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు టాలీవుడ్లో క్రేజ్ ఉన్న హీరోయిన్లు, డిమాండ్ ఉన్న హీరోయిన్లు బాగా తక్కువగానే ఉన్నారు. మొన్నటి వరకు ఒక ఊపు ఊపిన స్టార్ హీరోయిన్లు ఇప్పుడు ఫామ్లో లేరు. ఇలాంటి టైంలో దర్శక నిర్మాతలకు Vaishnavi Chaitanya వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది ఆమెకు కలిసొచ్చినట్టు అయింది. దీంతో వైష్ణవి రెమ్యునరేషన్ కూడా పెరిగినట్టు సమాచారం. ఇటీవల ఓ కొత్త సినిమా కోసం Vaishnavi Chaitanya కోటి రూపాయల రెమ్యునరేషన్ ఆఫర్ చేశారట ఓ నిర్మాత. వైష్ణవికి యూత్లో అలాగే ఫ్యామిలీ ఆడియన్స్లో ఉన్న క్రేజ్ ఆమెకు అంత మొత్తం ఇచ్చేందుకు ఈ దర్శక నిర్మాతలు సిద్ధమైనట్టు సమాచారం. ఇప్పుడు ఆమె నటిస్తున్న జాక్ సినిమాపై కూడా మంచి అంచనాలున్నాయి. ఇందులో ఆమె ద్విపాత్ర అభినయంతో అలరించనున్నారు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్స్పై అగ్ర నిర్మాత బీవీఎస్ఎన్ ప్రసాద్ బాపినీడు నిర్మిస్తున్నారు. ఇలా పెద్ద బ్యానర్స్లో మెయిన్ హీరోయిన్గా చేస్తూ ఈ యంగ్ బ్యూటీ బిజీగా ఉంది.